శ్రీ వేదవ్యాసాయ జగద్గురవే నమః. ఇంతకు ముందు వీడియోలో మనము పురాణ శబ్దం యొక్క తత్వము, పురాణ శబ్దం యొక్క నిర్వచనము, దాని యొక్క వ్యుత్పత్తిని మనం తెలుసుకున్నాము. ఇక ఈ వీడియోలో ఇదే పురాణ శబ్దంతో అనేక పేర్లుగా మనకి యాభై నాలుగు గ్రంథాలు లోకంలో లభ్యమవుతూ ఉన్నాయి. ఈ యాభై నాలుగు గ్రంథాలు మూడు విభాగాలుగా వర్గీకరణ చేసి మహాపురాణాలు, ఉపపురాణాలు, ఔపపురాణాలుగా మనకి మహర్షులు అందించారు. ఈ పురాణాల్లో ముఖ్యంగా మనకి సృష్టి ఆరంభం నుంచి ప్రళయకాలం వరకు బ్రహ్మాండంలో జరిగిన సంఘటనల్ని, వాటి యొక్క విస్తార చరిత్రను క్రమపద్ధతిగా తెలియజేసేటువంటి గ్రంథాల సమాహారమే పురాణాలుగా మనకి చెప్పుకొస్తున్నారు. అలాగే ఈ పురాణాల్లో బ్రహ్మాండంలో చోటు చేసుకున్నటువంటి తాత్విక మార్పులు, వాటిని సులభంగా, శాస్త్రీయంగా, విశ్వసనీయంగా వివరించి చెప్పడం జరిగింది. ఇవి సంస్కృతి యొక్క సజీవ స్వరూపాలు. ఇవి ఎవరైతే తెలుసుకుంటున్నారో, ఎవరైతే చదువుతున్నారో వాటిని అణువణువున ఆశ్చర్యపరిచే విధంగా వాటి యొక్క వివరణ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇంతటి మహత్తరమైనటువంటి ఈ పురాణాలు నిజమైన విశ్వకోశాలుగా ప్రతి ఒక్కరూ అంగీకరించి తీరాలి. ఇక అష్టాదశ మహాపురాణాలు, వాటి యొక్క పేర్లని మనం ముందుగా తెలుసుకుందాము. బ్రాహ్మ పాద్మ వైష్ణవంచ శైవం లైంగ సగారుడం నారదీయం భాగవతం ఆగ్నేయం స్కాంద సంజ్ఞితం భవిష్యం బ్రహ్మవైవర్తం మార్కండేయం సవామనం వారాహ మాత్స్యం కౌర్మంచ బ్రహ్మాండాఖ్యమితి త్రిషట్. అనగా ఈ మహాపురాణాల యొక్క వరుస క్రమాన్ని పేర్లతోటి చెబుతున్నారు. మొదటిది బ్రహ్మపురాణము, ఆ తర్వాత పద్మపురాణము, ఆ తర్వాత విష్ణు పురాణము, వాయుపురాణము, దీన్నే శివపురాణమని కూడా పక్షాంతరంలో చెబుతారు. ఆ తర్వాత లింగ పురాణము, గరుడ పురాణము, నారద పురాణము, భాగవత పురాణము, అగ్ని పురాణము, స్కాంద పురాణము, భవిష్య పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, మార్కండేయ పురాణము, వామన పురాణము, వరాహ పురాణము, మత్స్య పురాణము, కూర్మ పురాణము, బ్రహ్మాండ పురాణము. ఈ వరుస క్రమంలో పురాణాలను అధ్యయనం చేసినట్లయితే ఎక్కడెక్కడైతే పురాణాల్లో పునరుక్తి దోషం వల్ల కొన్ని విషయాలను చెప్పలేదో ఆ విషయాలన్నీ కూడా మనకి సమన్వయం అవుతాయి. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ మనం ప్రారంభం చేసి చదివినట్లయితే పురాణం యొక్క సారం మనకి సమన్వయం కాదు.
అందుకని ఒక వరుస క్రమాన్ని కూడా మనకి నిర్దేశన చేశారు. ఇక ఉపపురాణాల గురించి తెలుసుకుందాం. పురాణాల మాదిరిగానే ఉపపురాణాలు కూడా పద్దెనిమిది ఉంటాయి. ఇవి తక్కువ స్థాయి గ్రంథాలని చెప్పి మనము అపోహపడకూడదు. ఇంద్రుడితో పోలిస్తే ఉపేంద్రుడు పెద్దవాడా చిన్నవాడా అని చెప్పడానికి కుదురుతుందా? కుదరదు కదా. అలాగే ఇవి కూడా ఆమోదయోగ్యమైనటువంటి గ్రంథాలే, తెలుసుకోదగినటువంటి గ్రంథాలే, ఉత్తమమైన గ్రంథాలే. ఇక ఈ పురాణాల యొక్క పేర్లను అంతకు ముందుగా ఈ పురాణాల యొక్క వరుస క్రమాన్ని తెలిపేటువంటి శ్లోకాన్ని కూడా మనం చూద్దాము. ఆద్యం సనత్కుమారోక్తం నారసింహ మథాపరం తృతీయం స్కాందముద్దిష్టం కుమారేణ తు భాషితం చతుర్థం శివధర్మాఖ్యం సాక్షాన్ నందీశ భాషితం దుర్వాససోక్తమాశ్చర్యం నారదోక్తమతః పరం కపిలం వామనం చైవ తథైవోషనసేరితం బ్రహ్మాండం వారుణం చాథ కాళికాహ్వయమేవ చ మాహేశ్వరం తథా సాంబం శౌర్యం సర్వార్థ సంచయం పరాశరోక్తమపరం మారీచం భాస్కరాహ్వయం. ఈ విధంగా సనత్కుమార ప్రణీతమైనటువంటి ఆది పురాణం మొట్టమొదటగా, ఆ తర్వాత నృసింహ పురాణము, ఇక ఇంకొక స్కాంద పురాణము కుమారస్వామి చెప్పినది, ఆ తర్వాత నందీశ్వరుడు చెప్పినటువంటి శివధర్మ పురాణము, తర్వాత దుర్వాస పురాణము, నారదోక్త పురాణము, కపిల పురాణము, వామన పురాణము, ఔషనస పురాణము, బ్రహ్మాండ పురాణము, వరుణ పురాణము, కాళికా పురాణము, మహేశ్వర పురాణము, సాంబ పురాణము, శౌర్య పురాణము, పరాశర పురాణము, మారీచ పురాణము, భాస్కర పురాణము. ఇది పద్దెనిమిది ఉపపురాణాల యొక్క పేర్లు, అలాగే వాటి యొక్క వరుస క్రమము. ఇక ఔపపురాణాల గురించి తెలుసుకుందాము. మహాపురాణాలు ఉపపురాణాల్లాగానే ఔపపురాణాలు కూడా పద్దెనిమిది ఉన్నాయి. వీటిలో బృహన్నారద పురాణము అలాగే హరివంశ పురాణము చాలా ప్రసిద్ధమైనటువంటివి. ఇక ఔపపురాణాల యొక్క పేర్లు, వాటి యొక్క వరుస క్రమాన్ని కూడా మనం విందాము. ఆద్యం సనత్కుమారంచ నారదీయం బృహచ్చయత్ ఆదిత్యం మానవ ప్రోక్తం నందికేశ్వరమేవచ కౌర్మం భాగవతం జ్ఞేయం వాసిష్ఠం భార్గవం తథా ముద్గలం కల్కిదేవ్యౌ చ మహాభాగవతం తథా బృహద్ధర్మ పరానందం వహ్ని పశుపతిం తథా హరివంశం తతో జ్ఞేయమిదమౌపపురాణికం. అనగా సనత్కుమార పురాణము, బృహన్నారద పురాణము, ఆదిత్య పురాణము, మానవ పురాణము, నందికేశ్వర పురాణము, కూర్మ పురాణము, భాగవత పురాణము, వశిష్ఠ పురాణము, భార్గవ పురాణము, ముద్గల పురాణము, కల్కి పురాణము, దేవీ పురాణము, మహాభాగవత పురాణము, బృహద్ధర్మ పురాణము, పరానంద పురాణము, పశుపతి పురాణము, వహ్ని పురాణము, హరివంశ పురాణము. ఈ విధంగా పద్దెనిమిది ఔపపురాణాల యొక్క పేర్లు, వాటి యొక్క వరుస క్రమాన్ని తెలుసుకున్నాము. ఇక సమగ్రంగా చూసినట్లయితే అష్టాదశ మహాపురాణాలు, ఉపపురాణాలు, ఔపపురాణాలు పద్దెనిమిది పద్దెనిమిదిగా మనం చెప్పుకున్నాము. మొత్తం యాభై నాలుగు గ్రంథాలు అని కూడా చెప్పుకున్నాము. ప్రస్తుతం వీటిలో సుమారుగా నలభై మూడు గ్రంథాలు మాత్రమే మనకి లభ్యమవుతున్నాయి. మనకు మిగిలినటువంటి గ్రంథాలు కొన్ని గ్రంథాలయాల్లోనూ కొన్ని ఇంటర్నెట్లో కూడా లభ్యమవుతూ ఉన్నాయి. అయితే ఇంకొన్ని శాశ్వతంగా నశించిపోయినాయి అని కూడా ఒక మాట చెబుతున్నారు. ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. ఆ లుప్తమైనటువంటి గ్రంథాల కోసం పండితులు నిరంతరం వెతుకుతూనే ఉన్నారు. ఇక ఈ వీడియోలో మనము మహాపురాణాలు, ఉపపురాణాలు, ఔపపురాణాల యొక్క వివరం సమగ్రంగా తెలుసుకున్నాము. వాటి యొక్క వరుస క్రమాన్ని కూడా మనం తెలుసుకున్నాము. ఇక రాబోయేటువంటి తరువాత వీడియోలో ఈ పురాణాల్లో ఉత్పన్నమయ్యేటువంటి అనేక రకాల సంశయాలు, అలాగే స్థూలంగా ఉండేటువంటి కొన్ని సంశయాలు ఏవైతే మనకి వాయుపురాణాన్ని శివపురాణంగా చెబుతున్నారో, అలాగే బ్రహ్మాండ పురాణాన్ని కూడా వాయుపురాణంగా చెబుతున్నారో, లేదా శివపురాణం అని ఇంకొక పేరుతోటి చెబుతున్నారు, అలాగే భాగవతాలు మనకి రెండు భాగవతాలుగా కనిపిస్తున్నాయి. దేవీ భాగవతము, కృష్ణ భాగవతము, శ్రీమద్ భాగవతంగా మనకి కనిపిస్తున్నాయి. ఇందులో కూడా చాలా వివాదం ఉన్నది, చాలా సంశయం ఉన్నది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనము రాబోయేటువంటి వీడియోలో విస్తారంగా మనము విమర్శ చేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.